ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ కృష్ణా జిల్లాలో నేను జనసేన పార్టీ అయినా కానీ నేను మనసు పూర్తిగా జన వైఎస్ జగన్ ఇంకొకరు ఇంకొకరు కా- చంద్రబాబు ఎవరైనా కానీ మంచి పని చేస్తే మంచి పని అంటాను.
మంచి మంచిదే.
మంచి పని, ఎందుకంటే నేను రైతు కాబట్టి నేను మంచి పని చేశారు.
ఎవడైనా అయిపోయి
మీకు నమస్కారం. మీ రాబోయే కాలంలో మీకు ప్రజలు మంచి మీకు పరిపాలన ఇచ్చారు.
మద్దతు.
మంచి పని చేసినందుకు మా కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున స్వాగతం సుస్వా. సతీష్ కుమార్, సతీష్ రాయల్, నూలకుంట గ్రామం, కుప్పం మండలం, నూలకుంట గ్రామం, చిత్తూరు డిస్టిక్. నేను పవన్ కళ్యాణ్ సీఎం అయితే చూడాలనుకున్న వ్యక్తిలో నేను ఒక మొదటి వ్యక్తిని. కానీ మంచి పని ఎవరు చేసినా దాన్ని స్వాగతిస్తా. అది చంద్రబాబు అయినా సరే, వైఎస్ఆర్ అయినా సరే, జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే, ఆ సోనియా గాంధీ అయినా సరే, ఎవరైనా కానీ నేను మంచి పని చేస్తే నేను ఆ- ఎందుకంటే నేను ఈ మంచి పనికి ఎందుకు నేను సల్యూట్ కొడతానంటే నేను రైతు, నాది వ్యవసాయ భూమి ఉంది, నాకు ఈ గా- ఈ నీళ్ళు వస్తాయి, నేను కూడా బాగుంటాను, ఏదో ఆవులో గొర్రెలు మేపుకొని నా జీవితం నేను కొనసాగిస్తాను. కాబట్టి నేను దీనికి మంచి అంటా ఉన్నాను, అది వాస్తవమా. మంచి పని ఎవరు చేస్తే మంచి అంటా ఉన్నాను.